ప్రసవంతో ఉన్న ఆవు. సోన్పూర్ అనే గ్రామంలో దేవి అనే ఆవు, ఆమె భర్త కాలు ఎద్దు, వాళ్లకు నలుగురు కుమార్తెలు గౌరీ, మీనా, అమ్ము, సిరి అందరు కలిసి జీవిస్తున్నారు. ఒక కుమారునికి జన్మనిచ్చే ఎదురుచూపులో నలుగురు కుమార్తెలను కన్నది. ఇప్పటి వరకు వాళ్లకు కుమారుడు పుట్టే మోక్షం కలగలేదు.
నలుగురు కూతుర్లు పుట్టారు, కానీ ఇప్పటి వరకు ఒక్క కొడుకు కూడా పుట్టలేదు.
కానీ మన కూతుర్లు కూడా చాలా బాగున్నారు. చూడండి ఎంత చలాకీగా ఉన్నారో. ఇంటి పనులన్నీ వాళ్ళే చేస్తారు.
అది సరే, కాని మనకు గనక కొడుకు పుడితే మన ముసలితనంలో మనల్ని చూసుకుంటాడు. మనం మళ్ళీ కొడుకు కోసం ప్రయత్నించాలి.
మన నలుగురు కూతుర్లని కన్న తర్వాత నా శరీరం పూర్తిగా బలహీన పడిపోయింది. నేను మళ్ళీ గర్భవతిని గనుక అయితే నా ఆరోగ్యం ఇంకా క్షీణించిపోతుంది.
మనం ఈరోజే డాక్టర్ దగ్గరకు వెళ్దాం.
కాళ్ళు పట్టుపట్టి కూర్చున్నాడు, నాకు కొడుకు పుట్టాలి అని. అందుకే ఐదవసారి కూడా దేవిని గర్భవతి చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. దానికోసం డాక్టర్ ఖత్రి దగ్గరకు తీసుకొచ్చాడు.
కాలు, నువ్వు పట్టు పట్టకు. ఒకవేళ ఈసారి గనక ఆమె గర్భవతి అయితే దేవి ప్రాణాలే పోవచ్చు. అలా ఏమవ్వదు. ఇంతకు ముందు కూడా నలుగురు ఆడబిడ్డలకు జన్మనిచ్చింది కదా. నాకు నమ్మకముంది ఈసారి కొడుకే పుడతాడని. అరే, నీకు కొడుకు పుట్టాలన్న పట్టుతో ఆమె ఆరోగ్యంతో ఆడుకుంటున్నావు నువ్వు. ఇంత క్రూరంగా ఎందుకు ఆలోచిస్తున్నావు? దేవి, నువ్వు నా కొడుకును ఖచ్చితంగా ఇవ్వాలి.
మీరు మీ యొక్క కోరిక అసలు నా ప్రాణం కంటే ఎక్కువనా మీకు? సరే, మీరెలా చెప్తే అలాగే చేస్తాను.
దేవి తన శరీరం గురించి కూడా లెక్క చేయకుండా ఆమె ఐదవసారి గర్భవతి అయ్యింది. దేవి గర్భవతి అయ్యాక మెల్లమెల్లగా ఆమె శరీరం బలహీనంగా అవుతుంది. తరచుగా ఆయాసపడిపోతుంది.
అమ్మా, నువ్వు కూర్చో, మేమన్నీ చూసుకుంటాం. నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు. అమ్మా, అన్నం కూడా వండుతాం మేము, నువ్వు విశ్రాంతి తీసుకో.
మీ నాన్న పట్టు పట్టడం వల్ల మీరందరూ ఇంత చిన్న వయసులో ఈ కష్టాలన్నీ పడవలసి వస్తుంది. అసలు అర్థం కావట్లేదు ఆయన కళ్ళకి కూతుర్లందరూ కష్టపడుతుండడం. అసలు నిజం చెప్పాలంటే కొడుకుల కంటే కూతుర్లు తక్కువేం కాదు.
కాలుకు కొడుకు పుట్టాలన్న పట్టులో తన భార్య దేవి ఆరోగ్యం అస్సలు కనిపించడం లేదు. కేవలం అతను కొడుకు పుట్టుక కోసమే ఎదురుచూస్తున్నాడు. ఒకవైపు దేవి ఆరోగ్యం రోజురోజుకు వేగంగా సన్నగిల్లిపోతుంది.
నాన్న, అమ్మ దుప్పటి మీద నుంచి అసలు లేవటం లేదు, చాలా బలహీనంగా ఉన్నది.
అరే, మీ అమ్మకు అసలు ఏం కాలేదు, అలాగే అవుతుంది. ఒక్కసారి గనక మీ తమ్ముడు భూమి మీదకొచ్చాడంటే మనకంతా మంచి జరుగుతుంది.
ఒకవేళ ఈసారి తమ్ముడు పుట్టకపోతే నాన్న?
ఆపు, పిచ్చి పిచ్చి మాటలు నోట్లోంచి రావద్దు. ఈసారి గనక కూతురు పుడితే మళ్ళీ నేను కొడుకు కోసం ప్రయత్నం చేస్తాను.
దేవికి తన భర్త మాటలు విని చాలా దుఃఖం వచ్చింది. ఒకవైపు ఆమె శరీరం చాలా బలహీనంగా ఉంది. ఆమె ఇంకా భయపడిపోతుంది. ఒకవేళ ఈసారి గనక కొడుకు పుట్టకుండా కూతురు పుడితే తన భర్త తనని ఏం చేస్తాడో అని.
ఒకవేళ కనుక నేను ఈసారి కొడుకుకు జన్మనివ్వకపోతే ఖచ్చితంగా నా మీద చాలా కోపం వస్తుంది.
నువ్వు ప్రశాంతంగా ఉండమా, అంతా మంచి జరుగుతుంది.
మీ నలుగురు నాకు మాటివ్వండి. ఒకవేళ నాకేదన్నా అయితే మీ నలుగురు కలిసి తమ్ముణ్ణి లేదా చెల్లెల్ని బాగా చూసుకోండి.
అలా మాట్లాడకమ్మా, నీకు అసలేం కాదు.
నాకేం అర్థం కావట్లేదు. ఇకపై నేను మరియు నా శరీరం పూర్తిగా బలహీనమయ్యాయి.
అమ్మా, నువ్వు అలా అనకు. మీకేమైనా జరిగితే మేమందరం ఏమైపోవాలి? నాన్నకి ఎలాగూ మేము నలుగురం అస్సలు ఇష్టం ఉండదు.
మీరందరూ ఒకరికొకరు తోడుగా ఉండాలి. మీరందరూ సంతోషంగా ఉండాలి.
దేవికి తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయినా కూడా కాళో దాన్ని లెక్క చేయట్లేదు. అతను కేవలం పుట్టబోయే కొడుకు గురించే ఆలోచిస్తున్నాడు.
తీసుకో దేవి, నీకోసం చక్కటి పళ్ళు తెచ్చా, తినేసి తొందరగా.
నిజంగా ఇవన్నీ మీరు నా కోసం తెచ్చారా?
అవును, నీకోసమే తెచ్చా. నాకు పుట్టబోయే కొడుకు బలంగా ఆరోగ్యంగా పుట్టాలి కదా.
నేను నా ఆరోగ్యం గురించి మీకు ఎలాంటి చింతన లేదా?
ఉంది, కానీ ఈసారి నా కొడుకు ఆరోగ్యమే ముఖ్యం. అందుకే ఇవి తొందర తినేసేయి. ఇంకేమన్నా కావాలంటే నన్ను అడుగు, తెస్తా.
అతను చెప్పింది విని దేవి చాలా బాధపడిపోయింది. అతనికి ఆమె ఆరోగ్యం మీద కంటే కొడుకు మీదే ఎక్కువ ధ్యాస ఉందని, తన భర్త మానవత్వం మర్చిపోయి ప్రవర్తిస్తున్నాడని బాధపడింది. ఈ బాధే అనుక్షణం లోలోపలే తొలిచేస్తూ ఉన్నది. అంతలోనే దేవికి ఒకరోజు ప్రసవ నొప్పులు వచ్చాయి.
బుజ్జి, తొందరగా వెళ్ళి నాన్నను తీసుకురా. ప్రస్తుతం నా దగ్గర ఎక్కువ సమయం లేదు.
గౌరీ పరిగెత్తుకుంటూ తండ్రిని పిలవడానికి వెళ్ళింది. అంతలోనే దేవి ప్రసవం పూర్తయింది.
ఏమైంది, కొడుకా కూతరా? వెంటనే చెప్పు.
ఇప్పుడు మీ కొడుకును మీ చేతిలో పెడుతున్నాను. ఒక్క క్షణం కూడా మీరు నా గురించి ఆలోచించలేదు. నా ఆరోగ్యం గురించి కూడా ఆలోచించలేదు. ఇదిగో తీసుకోండి మీ యొక్క కుమారుడు. బాగా చూసుకోండి బాబుని.
అలా మాట్లాడుతూనే దేవి తన తుది శ్వాస వదిలింది. తన నలుగురు కూతుళ్ళు వెక్కి వెక్కి గుండె పగిలేలా ఏడుస్తున్నారు. కాళో తన కొడుకును చేతిలోకి తీసుకొని అప్పుడు తన భార్య గురించి ఆలోచిస్తున్నాడు. తన వల్ల ఆ ఐదుగురి పిల్లలకు తల్లి శాశ్వతంగా దూరమైందని బాధపడ్డాడు. అప్పుడు తను చాలా లోతుగా ఆలోచిస్తే తను ఎంత పెద్ద తప్పు చేశాడా అని బాధపడ్డాడు. కాని ఇప్పుడు జరిగింది అస్సలు మార్చలేము. జరగాల్సిందంతా జరిగిపోయింది. అతనిప్పుడు పశ్చాత్తాపం పడటం తప్ప ఏం చేయలేకపోయాడు.
అరే, ఎంత పని చేశాను! నా పట్టుదలతో నా పిల్లలకు తల్లిని దూరం చేశాను. నన్ను క్షమించు దేవి.
ఆ నలుగురు ఆడపిల్లలు వాళ్ల తమ్ముడిని కన్న తల్లిలా చూసుకుంటున్నారు. తన తండ్రి ఇంటి ఆలనా పాలనా చూసుకుంటున్నాడు. ఈ నలుగురు కూతుళ్ళు వృద్ధాప్యంలో తనని పట్టించుకోరనుకున్నాడు. కానీ ఈరోజు ఆ పిల్లలు తండ్రికి వెన్నెముకలా నిలబడ్డారు.